ప్రైజ్ the lord అండి. యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీకు అందరికీ వందనాలు చెల్లించుకుంటూ ఉన్నానండి. ఈరోజు అంశము ప్రవర్తన అనే అంశము గురించి కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాము. మీ ప్రవర్తనను గురించి ఆలోచించుకొనుడి అని మరి హగ్గయి గ్రంథము ఒకటో అధ్యాయము ఐదో వచనంలో పేర్కొనబడిన రీతిగా మరి ప్రభువు ఈరోజు మరి మనతో ఈ వాక్యం ద్వారా మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. మనతో మరి ఈ వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. మరి మనల్ని మన ప్రవర్తన విషయము జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తూ ఉన్నాడు. మనము ఆలోచించకూడని విషయాలు మరి ఆలోచిస్తున్నామేమో, చేయకూడని పనులు చేస్తున్నామేమో, వెళ్ళకూడని స్థలాలకు వెళ్తున్నామేమో, మాట్లాడని మాట్లాడకూడని మాటలు మరి మాట్లాడుతున్నామేమో, మన ప్రవర్తన మన చుట్టూ ఉన్న ఉన్న వారి మధ్య మరి ప్రభువుని అవమానించే రీతిగా ఉన్నావేమో మరి మనల్ని మనము సరిచేసుకుంటూ ఉండాలి. ఒకవేళ ఇంత చెప్పినా కానీ మరి మనం ప్రవర్తన మార్చుకోకపోతే మరి మీ బ్రతుకులు ఇలా ఉంటాయని మరి ఈ వాక్యాల ద్వారా మరి దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. మరి ఈ వాక్యాల ద్వారా మనల్ని మరి చెప్తూ ఉన్నాడు. మరి వాక్యాలు చూసుకుంటే, నువ్వు విస్తారముగా విత్తినా కొంచెమే కోస్తావు, నీవు భోజనము చేసినా మరి నీకు ఆకలి తీరదు, నీవు పానము చేసినా మరి నీ దాహము తీరదు, నీవు బట్టలు కప్పుకున్నా నీ చలి ఆగదు, మరి నీవు ఎంత కష్టపడి పనిచేసినా మరి నీ జీతము చినిగిపోయిన సంచిలో వేసినట్లే అవుతుంది అని మరి ఈ వాక్యాల ద్వారా దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. మన ప్రవర్తన మార్చుకోకపోతే మరి ఈ వాక్యాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి కూడా మరి మన జీవితంలో నెరవేరబోతున్నాయి. కాబట్టి మరి జాగ్రత్తగా ఉండి మన ప్రవర్తన విషయము మరి మరి మనల్ని మనము సరిచేసుకునే వారుగా ఉండాలి. కాబట్టి మరి సహోదరి సహోదరుడా, మరి ఒక్కసారి మరి నీ ప్రవర్తన గురించి ఆలోచించుకొని మరి నీ ప్రవర్తన సరిచేసుకోనుము. మీ ప్రవర్తన గురించి మరి ఆలోచించుకొనుడి అని మరి దేవుడు మరి ఆలోచన చేయమని చెప్తూ ఉన్నాడు మరి హగ్గయి గ్రంథంలో. మరి ఆ విధముగా ఒకవేళ మీకు మీరు మారకపోతే మరి మీ మీ సంపాదన అంతా కూడా మరి చిరిగిపోయిన సంచిలో వేసినట్లుగా ఉంటూ ఉంది అని. మరి మనం ఎంత సంపాదించినప్పటికీ మరి అది చిరిగిపోయిన సంచిలో వేస్తే మరి అవి నిలిచి ఉండవు. మరి ఆ విధముగా మనకున్నటువంటి ఆశీర్వాదాలన్నీ కూడా కోల్పోయే వారముగా ఉంటాము. అందుచేత మరి మనల్ని మనము సరి చేసుకొని ఎక్కడ మనము తప్పిపోయామో, మన ప్రవర్తన ఏ విధముగా ఉన్నదో మరి మనల్ని మనము సరి చేసుకొని మరి దేవుని చిత్తములో మరి దేవుని ఉద్దేశములో నడుచుకొని మన ప్రవర్తన సరి అయిన విధంగా ఉండే విధముగా మనము చూసుకోవాలి. ఈ కొద్ది మాటలు దేవుడు మన వెనికిల్లో దీవించునుగాక. ఆమేన్.